పూర్వకాలంలో శిలాదుడనే మహాతపస్వి ఉండేవారు. ఆయనకు సంతానము లేదు. కేవలం పరమేశ్వరుడికే సేవ చేయగల శాశ్వతమైన భక్తితో నిండిన పుత్రుడు కావాలని ఆయన తీవ్రంగా శివుని కోసం తపస్సు చేశాడు. శిలాదుడి దీర్ఘకాల తపస్సు చూసి మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. చిరునవ్వుతో ఆయన శిలాదుడిని చూస్తూ ఇలా అన్నాడు: శిలాద, నీ భక్తి, నీ తపస్సు నన్ను ఎంతో సంతోషపరిచాయి. నీ మనసులో ఉన్న కోరిక నాకు తెలుసు. నీకు జన్మించబోయే పుత్రుడు సాధారణ బాలుడు కాదు. అతడు నా రూపంలోనే పుట్టి జీవితాంతం నా సేవలో నిలిచే మహాభక్తుడవుతాడు. నందీశ్వరుడు అనే పవిత్రమైన పుత్రుడు నీకు వరంగా లభిస్తాడు అని వరమిచ్చాడు. రోజు యజ్ఞం కోసం శిలాదుడు భూమిని దున్నుతుండగా అకస్మాత్తుగా భూమి చీలి దివ్యకాంతితో మెరుస్తున్న ఒక బాలుడు బయటికి వచ్చాడు. అతడే మహాదేవుని అనుగ్రహంతో జన్మించిన నంది. నంది చిన్నప్పటి నుంచే అసాధారణమైన భక్తిని చూపించేవాడు. అతని చిన్న హృదయంలో శివునిపై ఉన్న ప్రేమ ఎంతో గాఢంగా ఉండేది. చూపు ఎప్పుడు శివలింగం మీదే కేంద్రీకృతమై ఉండేది. ఎవరు పిలిచినా, ఏ పని వచ్చినా అతని దృష్టి మళ్ళీ అదే దివ్య రూపం మీదికి చేరేది. అతని పెదవులపై శివుని నామస్మరణ ఎప్పుడు ఆగేది కాదు. om Namah Shivaya అనే మంత్రం అతని శ్వాసలో నిరంతరం ప్రవహించేది. ఆ వయసులో పిల్లలు ఆటలలో మునిగిపోయినా నంది మాత్రం భక్తిలోనే ఆనందాన్ని కొనసాగేవాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు మిత్రుడు మరియు వరుణుడు అనే దేవతలు శిలాదుడి వద్దకు వచ్చారు. ఆ దేవతలు శిలాదుడిని చూసి ఇలా అన్నారు: నీ పుత్రుడు నంది ఎంతో గొప్పవాడు, కానీ అతని ఆయుష్ చాలా స్వల్పము. ఈ మాటలు విన్న శిలాదుడి హృదయం బరువెక్కింది. అతని తీవ్రంగా దుఃఖించాడు. తండ్రి హృదయంలోని బాధను గమనించిన నంది శాంతమైన స్వరంలో ఇలా అన్నాడు: తండ్రి, మీరు ఎందుకు చింతిస్తున్నారు? నేను మహాదేవుని వరంగా ఈ లోకానికి వచ్చాను. మరణ భయాన్ని తొలగించే ఉపాయాన్ని కూడా ఆయనే నాకు చూపిస్తారు అని చెప్పి నంది గోముఖి నది తీరానికి చేరి అత్యంత కఠినమైన తపస్సు ప్రారంభించాడు. ఆహారం లేక, నీరు లేక నంది వందల సంవత్సరాలు అచంచలంగా అక్కడే నిలబడి తపస్సు చేశాడు. శరీరము క్షీణించిపోయిన, ఎముకలు కనిపించేంత బలహీనమైన అతని మనసు మాత్రం ఒక్క క్షణము కూడా తడబడలేదు. చుట్టూ పుట్టలు లతలు అతని దేహాన్ని చుట్టుకొని అడవిగా మారినా అతను కదట్లేదు. అతని నోటి నుంచి నిరంతరం om Namah Shivaya అనే మంత్రధ్వని ప్రవహిస్తే ఉండేది. అతని భక్తి అగ్నిలా వెలిగిపోయి ఆధ్యాత్మిక తపస్సు మరింత మండుతూనే కొనసాగింది. నంది చేసిన దీర్ఘ తపస్సు అంత శక్తివంతంగా ఉండేది. కైలాసం కూడా కంపించింది. దేవతలంతా ఆవేదన, ఆ భక్తి శక్తిని ఆశ్చర్యంతో చూశారు. ఆ సమయంలో పార్వతీదేవి సమేతంగా మహాదేవుడు నంది ముందుకు ప్రత్యక్షమయ్యారు. ఆకాశం దివ్య కాంతితో నిండిపోయి దిక్కులన్నీ శివతేజస్సులో మెరిసిపోయాయి. నంది ఆ దివ్య రూపాన్ని చూసిన క్షణం అతని హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. కన్నీళ్లు ఆగిపోయాయి. వణుకుతున్న చేతులతో ఆయన పాదాల వద్ద పడిపోయాడు. నంది శివయ్య పాదాల మీద పడి ఈ విధంగా మాట్లాడుతున్నాడు: ప్రభు, నా దేవా, ఎన్నో సంవత్సరాలుగా మీ దర్శనం కొరకై ఎదురు చూస్తున్నాను. మీ దివ్య రూపం నా కళ్ళ ముందుకి దర్శనమిచ్చిన ఈ క్షణం నా జీవితంలో పొందగలిగే అత్యున్నత వరం. నందితో పార్వతీదేవి ఇలా అంటున్నారు: నంది, నీ భక్తి ఈ లోకంలో అరుదు. నీ నిశ్చల తపస్సు, నీ పవిత్ర హృదయం మా హృదయాలను కల్పించాయి. శివుడు ఓదార్పుతో చిరునవ్వుతో ఇలా మాట్లాడుతున్నాడు. నంది, నువ్వు చేసిన తపస్సు అంత లోతుగా, అంత నిశ్చలంగా ఉంది కాబట్టి భూమి శ్వాసను కూడా ఆపుకున్నట్లయింది. నీ శరీరం క్షీణించిన, బలహీనమైన నీ భక్తి మాత్రం ఒక క్షణము కూడా తగ్గలేదు, జారలేదు. ఇలాంటి అచంచలమైన భక్తిని చూసినప్పుడు నా హృదయం సంతోషంతో కదిలిపోకుండా ఎలా ఉంటుంది? శివయ్య నందితో ఇలా అంటున్నాడు. నంది, నీ భక్తి నన్ను బంధించింది. నీ కోరిక ఏమిటి? నంది అచంచలమైన స్వరముతో ఇలా మాట్లాడుతున్నాడు. ప్రభు, నాకు అమరత్వం, ఐశ్వర్యం ఏమీ వద్దు. నాకు కావాల్సింది ఒకటే, ఎప్పటికీ మీ చెంతనే ఉంటూ మిమ్మల్ని నిరంతరం సేవించి భాగ్యాన్ని, నా స్వామి భక్తిని ప్రసాదించండి అని వేడుకున్నాడు. నందీశ్వర నిస్వార్థమైన కోరికకు శివుని హృదయం ద్రవించింది. శివుడు నందిని ఆశీర్వదించి ఇలా అంటున్నాడు. నాయనా, నువ్వు నా వాహనానివి, నా కైలాసానికి ముఖ్య ద్వారపాలకుడివి. నువ్వు ఇకపై మృత్యువుకు అతీతుడివి. ఈ రోజు నుండి నన్ను దర్శించడానికి వచ్చే ప్రతి భక్తుడు ముందుగా నిన్నే దర్శించుకుంటాడు. ఎందుకంటే నువ్వే నా భక్తికి ప్రతీక అని వరం ఇచ్చాడు. ఆనాటి నుండి నందీశ్వరుడు మహాదేవుని సన్నిధిలో నిరంతరం ఆయన వైపే చూస్తూ భక్తుల కోరికలను శివునికి చేరవేస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. ఆధ్యాత్మిక సందేశం: నందీశ్వరుడిలా మన కోరికల కంటే భగవంతుని సేవ, సాన్నిధ్యం ముఖ్యమని కోరుకుంటే మన జీవితమే ఆ దైవానికి అత్యంత ప్రియమైన నైవేద్యం అవుతుంది..